Hi Onpassive family members, మనకు ఓఎస్లో O-News 14 వచ్చేసింది. దాన్ని జాగ్రత్తగా చదివి అందులో ముఖ్యంగా ఒక సర్వే ఉంటుంది. ఆ సర్వేలో 3 ప్రశ్నలు అడుగుతున్నాడు. ఆ ప్రశ్నలకు మీరు ఏ సమాధానం ఇవ్వాలనుకుంటే అది ఇవ్వచ్చు, కానీ జాగ్రత్తగా చదివి మీ అభిప్రాయం ప్రకారం సమాధానం ఇవ్వండి. అందులో రాసిన విషయాలు ముఖ్యమైనవి, ఎందుకంటే త్వరలోనే ఇంకా చాలా ప్రశ్నలు రానున్నాయి. అందుకే మీరు తప్పక ఆ సర్వేలో పాల్గొనండి. మీ దగ్గర ఎన్ని ఐడీలు ఉన్నాయో వాటితో లాగిన్ చేసి పాల్గొనవచ్చు. మెయిన్ మంచి విషయాలకు దారితీస్తూ ఉంది. అందుకే 14 ONS చాలా ముఖ్యమైనది. ఇందులో ఉన్న సర్వేను తప్పక ఫిల్ చేయాలి. ముఖ్యమైన విషయం, ఈ సర్వే డెడ్ లైన్ ఉంది సెప్టెంబర్ 22 రాత్రి 12 గంటలకు మన భారతదేశ టైం ప్రకారం, అంటే సెప్టెంబర్ 23 ఉదయం అవుతుంది. అందుకే దయచేసి ఈ డెడ్ లైన్ గుర్తుంచుకోండి. ఇది న్యూస్లో కూడా రాసి ఉంది కాబట్టి జాగ్రత్తగా చదవండి. మీకు 3 ప్రశ్నలు అర్థం కాకపోతే వాటిని హిందీ లేదా తెలుగులోకి ట్రాన్స్ఫర్ చేసుకునే విధానం కూడా ఉంది. ఇది నిజంగా existing time, engagement time, back ఎండ్లో చాలా ప్రశ్నలు పనులు జరుగుతున్నాయి. త్వరలోనే ప్రతిదీ క్లియర్ అవుతుంది. అంటే కొత్త చాప్టర్ ఏదో ఉండబోతుంది, ఎప్పుడు ప్రారంభమవుతుందో తెలియదు. అందుకే O-News 14ను చూడండి, సర్వేలో పాల్గొనండి. అయితే ఎలా చేయాలి, దానికి సమాధానాలు ఏంటి అనేది నేను చెప్తాను. మీరు అప్డేట్లో కొట్టిన తర్వాత O-News 14 దగ్గరికి వెళ్ళి దాన్ని ఓపెన్ చేస్తే క్లిక్ here survey 2 అని ఉంటుంది. దాన్ని టచ్ చేసిన తర్వాత సర్వే 2 అని ఇలా వస్తుంది. ఇక్కడ చూడండి, expire date 3 days 20 hours అని ఉంది. అయితే ఇక్కడ లాంగ్వేజ్ అని ఉంది కదా, లాంగ్వేజ్, మీరు లాంగ్వేజ్లోకి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి మ్యాటర్ని మీకు నచ్చినటువంటి భాషలో మార్చుకొని మీరైతే సర్వే చేసుకోవచ్చు. అయితే మొదటగా మొదటి ప్రశ్నకు పూర్తిగా చదవండి. చదివిన తర్వాత మీకు నచ్చిన సమాధానం ఇవ్వండి. అయితే ప్రతి ఒక్కరూ నేను చెప్పే సమాధానం ఫస్ట్ దానికి ఒకటే సమాధానం, నంబర్ 1 సమాధానం. తర్వాత సెకండ్ దానికి కూడా వచ్చేసి దీన్ని కూడా పూర్తిగా చదివి మీకు నచ్చిన దానికైతే ఇచ్చుకోండి. నేనైతే దీనికి కూడా నంబర్ 1 సమాధానమే ఇస్తున్నాను.
అలాగే మూడో ప్రశ్నకు కూడా చదివి మీకు నచ్చినది ఇవ్వచ్చు, కానీ దీనికి కూడా నేను నంబర్ 1 సమాధానమే ఇస్తున్నాను. అయితే ఈ క్వశ్చన్ ఆన్సర్స్కు ఖచ్చితంగా ఆన్సర్స్ ఏవి అంటే నంబర్ 1, మూడు ప్రశ్నలకు కలిపి ఒకే సమాధానం నంబర్ 1. 1 మాత్రమే మీరు సమాధానం ఇచ్చుకోండి. ఇది నా మాటలు కాదు, మన అప్లైనర్స్ నుంచి వచ్చినటువంటి అప్డేట్స్, అందుకని నేను మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క ప్రశ్నకు 3 ప్రశ్నలు ఉంటాయి. ఆ ప్రశ్నలకు మీరు నంబర్ 1 నంబర్ 1 సమాధానమే ఇచ్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ కింద సబ్మిట్ సర్వే అని ఉంది కదా, దాని మీద టచ్ చేయండి. దాని మీద టచ్ చేసిన తర్వాత సర్వేలో thank you అని వచ్చేస్తుంది. ఇంకా అక్కడ వరకు ఈ సర్వే అనేది ఎండ్ అయిపోయినట్టు. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ప్రతి ఒక్క ఐడిని, ప్రతి ఒక్క డౌన్లైన్స్, ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియజేయండి. ఎవరిని యాన్ పేజీలో ఉన్నటువంటి మెంబర్స్ మిస్ చేసుకోవద్దండి ఈ సర్వేని. మీ డౌన్లైన్స్ వాళ్ళకు, మీ ఐడీలకు, ప్రతి ఒక్క ఐడికి కూడా ఈ సర్వే అనేది చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.